పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu. కథ రెండు శవాలు. సంకలనం వంశీ. Vamsy ki nachina Kathalu రెండు శవాలు. రావి కొండలరావు తొలికోడుతో లేచి తన వంగతోటకు నీళ్లు పట్టుకుని అలసిపోయిన శరీరాన్ని నదిలో ముంచాలని నదివేపు దారితీస్తూ దారిలో ఉన్న పాడుబావిలోకి అనుకోకుండా ఓసారి తొంగిచూసి ఉలిక్కిపడి తల లాక్కుని మళ్లీ కళ్ళు అంతవి చేసుకుని చూసి కెవ్వుమన్నాడు రంగయ్య. రంగయ్యకు ఒంటిమీద స్పృహ తప్పినట్టయింది. తను చూసింది నిజమా కల అనుకున్నాడు. ఊపిరి పెదవులు బిగించి మరోసారి బావిలోకి చూడసాగాడు. ఈసారి అతను పూర్తిగా స్పష్టంగా చూశాడు. బావి నీళ్లలో తేలుతూ రెండు శవాలు కనిపించినాయి. రంగయ్యకు ఒళ్ళు మరింత చెమట పట్టింది. ఏమిటో మాట్లాడబోయినాడు. గట్టిగా అరవబోయినాడు. పెదవులు తెరుచుకున్నాయిగాని కంఠంలోంచి స్వరం రాలేదు. రంగయ్య కొయ్యబారిపోయాడు. తమాయించుకుని వెనక్కి వచ్చి అటూ ఇటూ చూశాడు. కనుచూపు మేరలో ఎవరూ కనిపించలేదు. కొన్ని ఫర్లాంగుల దూరంలో తన ఊరు కనిపిస్తోంది. రంగయ్య ఏమీ తోచని వాడల్లే తనను ఎవరూ తరుముతున్నట్టుగా ఊరికేసి పరిగెత్తసాగాడు రొప్పుకుంటూ. కసరత్తు మొదలెట్టావా ఏమిటి రంగయ్య అని పక్కనుంచి నవ్వుతూ పలకరించాడు కరణంగారి అబ్బాయి వేణు. ఈ పిలుపుతో రంగయ్య తన కాళ్లకు బంధాలు పడ్డట్టు టక్కున ఆగాడు. ఘోరం చిన్నబాబు, ఘోరం అన్నాడు రంగయ్య బావికేసి చూపిస్తూ. వేణు ఏమిటని ప్రశ్నించేలోగానే రంగయ్య చెప్పసాగాడు. పెందటకడ లేసి ఎవళ్ల మొహం చూశాను గాని రామరామ, నూతికాడికెళ్ళి లోపలికి తొంగి సోద్దును, రెండు శవాలు బాబు, రెండు అన్నాడు తడబడుతూ. వేణు ఆగమ్యంలో పడ్డాడు. ఏమిటి రంగయ్య, శవాలా, బావిలోనా అంటూ పరిగెత్తసాగాడు. వెనక
Sample complete. Ready to continue?